నేను Visakhapatnam apartments residents welfare అసోసియేషన్కి వార్వాకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజున VARWA అలాగే విశాఖపట్నంలో కాలనీస్ అసోసియేషన్ NIVAS కలిపి ఒక ధర్నా చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. అయితే ఈ ధర్నాకు ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చేయాల్సి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం కొన్ని చేయాల్సి ఉంటుంది, అలాగే gvmc కొన్ని చేయాల్సి ఉంటుంది, అలాగే మన పోర్ట్ ట్రస్ట్ కూడా కొన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమస్యల మీద ఈ రోజున మేము ఈ ధర్నా చేయడం అనేటువంటి జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్ను అమలు చేస్తున్నారు. గతంలో అద్దె ఆధారంగా, ఇంటి అద్దె ఆధారంగా ఇంటి పన్ను వసూలు చేసేవారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం పదిహేను శాతాన్ని తక్కువ లేకుండా పెంచుతూ ఆస్తి విలువ మీద ఆధారపడేటువంటి ఆస్తి పన్ను అనేటువంటిది ఇప్పుడు వసూలు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఆస్తి విలువ అనేది మనకి అమ్ముకునేటప్పుడు వస్తుంది తప్ప మనం ఎంజాయ్ చేసేటప్పుడు దానికి ఉండదు. అద్దె విలువ అయితే రెగ్యులర్గా ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది. కాబట్టి రెవెన్యూ మీద పన్ను విధించడం అనేటువంటిది సరైన న్యాయం. కాబట్టి అద్దె విలువ ఆధారంగా ఇంటి పన్నును కొనసాగించాలని, ఆస్తి పన్ను రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మనకి హామీ ఇచ్చింది. ఆ హామీ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే విద్యుత్ ఛార్జీలు చాలా విపరీతంగా పెంచుతున్నారు. అందులో ప్రధానంగా ఈ మధ్యకాలంలో స్మార్ట్ మీటర్లు తెచ్చి ప్రీపెయిడ్ రీఛార్జ్ సిస్టమ్ అనేటువంటిది పెట్టడం, అలాగే పీక్ అవర్స్, నాన్ పీక్ అవర్స్లో ఛార్జీలు వసూలు చేయడం అనేటువంటిది పెడుతున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే పోర్టు ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసేటువంటి విధానాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే ముఖ్యం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మన steel ప్లాంట్తో ఆడుకుంటుంది. ఆ steel ప్లాంట్తో ఆడుకోవడం కాదు, మీరేదో ప్రజలు మభ్యపెట్టడానికి పదకొండు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చారు తప్ప దాన్ని అమ్మకాన్ని నుంచి ఆపడం కోసం మాత్రం మీరు చేసింది కాదని చెప్పేసి మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా క్యాప్టివ్ mines కేటాయించలేదు, సెయిల్లో విలీనం చేయలేదు. లోక్సభలో ప్రశ్నిస్తుంటే అమ్మకం విషయంలో ఏ రకమైనటువంటి సెకండ్ థాట్ లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నాలుగు సంవత్సరాల నుంచి మనం పోరాడుతుంటే ఈ Visakhapatnam steel ప్లాంట్ ఇంకా అమ్మేసేటువంటి ప్రయత్నాల నుంచి విడనాడకపోవడం అనేటువంటిది చాలా అన్యాయం. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే మన gvmc వాళ్ళు నగరంలో చాలా రోడ్లు గతుకులమయంగా ఉన్నాయి, వాటిని మళ్ళీ పునర్నిర్మించి నిర్మించాల్సిన అవసరం ఉంది. అలాగే వీధి లైట్లు, కాలువలు నిర్మించి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నిర్మించి వాటన్నిటిని కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా సిటీలో ఉండేటువంటి చాలా ప్రదేశాల్లో ఫ్లైఓవర్స్ కట్టాలి. హనుమంతవాక నుంచి మద్దిలపాలెం వరకు, షీలానగరు, పాత గాజువాక, కొత్త గాజువాక జంక్షన్స్లో ఫ్లైఓవర్స్ కట్టాలి, సబ్వేలు నిర్మించాలి, అలాగే ఫుట్పాత్లు, అలాగే పార్కింగ్ ప్లేసులు ఇవన్నీ కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ మన steel మన gvmc కౌన్సిల్ వారు చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యల మీద ధర్నా చేస్తున్నాం. ఈ రోజు నుంచి మేము ముఖ్యమంత్రి గారికి విన్నపాలు పంపిస్తున్నాం. ఆ విన్నపాల్లో ఏంటంటే ప్రతి అపార్ట్మెంట్ అసోసియేషను, కాలనీ అసోసియేషను ఈ ఆస్తి పన్నును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఇంటి పన్నును కొనసాగించాలనేటువంటి డిమాండ్ మీద ముఖ్యమంత్రి గారికి విన్నపాలు పంపిస్తున్నాం. అంచేత ఈ సమస్యల మీద మేము చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజల నుంచి పూర్తి మద్దతు కావాలని, దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.